కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఒక జనరంజకమైన ప్రజాపాలన కొనసాగిస్తుంది. గత పది సంవత్సరాల పాలనకు భిన్నంగా ఒక గొప్ప మార్పు పరిపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకురాగలిగింది. దానితోటి లక్షల సంఖ్యలో కార్యకర్తలు, వేల సంఖ్యలో నాయకులు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీని, బీజేపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఎంపీ ఎలక్షన్స్లో కూడా అత్యధికమైన పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ పార్టీని గెలిపించి రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయాలని, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి తమ వంతు కృషి చేయాలని చెప్పి నాయకులందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూసుకోవాలని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది కార్యక్షేత్రంలో పనిచేస్తా ఉన్నారు. పదేళ్ల మోడీ పాలన సామాన్యుని జీవితాన్ని అతలాకుతలం చేసింది. గృహిణుల బతుకు దుర్భరం చేసింది. వంట గ్యాస్ మొదలుకొని నిత్యావసర వస్తువుల దగ్గర మొదలుకొని ఉపాధి లేక, ఉద్యోగాలు రాక, వైద్య సౌకర్యాలు అందక పదేళ్లలో ప్రజలు చాలా బాధలకు గురైంది. మళ్ళీ కాంగ్రెస్ పాలన లాంటి మంచి పాలన మళ్ళీ కేంద్రంలో కూడా రావాలని చెప్పి ఈరోజు అసంఖ్యాకంగా ప్రజలు కోరుకుంటా ఉన్నారు. అందులో భాగంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కూడా ఇప్పటికే కొన్ని వేల మంది కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీని, బీజేపీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. అలాగే ముఖ్యమైన నాయకులు గత ఎన్నికల్లో వివిధ పార్టీల్లో ప్రముఖమైన స్థానాల్లో ఉన్న నాయకులు కూడా అవన్నీ వదిలేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఒక సునామీ లాగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మంచి పరిపాలన అందిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ ఐదు నెలల్లోనే ఒక పకడ్బందీ ప్రణాళికతోటి ప్రజా సంక్షేమం కోసం హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదింటిని అమలు చేసి మిగతా వాటిని కూడా అమలు చేయడానికి నిర్ణీత కాల వ్యవధిని ప్రకటించినందుకు చిత్తశుద్ధితోటి ట్రాన్స్పరెంట్ గా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికలు మనకు అత్యంత కీలకమైనవి. అందుకే కొత్తగా వచ్చి చేరుతున్న నాయకులందరికీ కూడా పాత వారితో కలిసి సమన్వయం చేసుకొని గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ లో మహబూబ్ నగర్ లో దాదాపుగా ఇరవై వేల మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అంతకు రెట్టింపు మెజారిటీని మన నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని చెప్పి వారందరినీ కూడా కోరుతున్నా. ఐదు నెలల్లో దాదాపుగా పదివేల కోట్ల రూపాయల ప్రాజెక్టులను మన ముఖ్యమంత్రి గారు మన పార్లమెంట్ నియోజకవర్గానికి శాంక్షన్ చేయించిండ్రు, కొన్ని శంకుస్థాపన చేసిండ్రు, కొన్నిటికి క్లియరెన్స్ ఇచ్చిండ్రు. రాబోయే ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్లతోటి మన పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. ఆగిపోయిన పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను ముప్పై వేల కోట్లు కేటాయించి రెండు మూడేండ్లలో దా వాటిని పూర్తి చేసి పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలన్న ఆలోచన, అలాగే నారాయణపేట్, కొడంగల్, మక్తల్ నియోజకవర్గంలో నాలుగు వేల కోట్ల రూపాయలతోటి ఎత్తిపోతల పథకానికి వారు శంకుస్థాపన చేయడం, మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజు కొడంగల్, కోసిగి ప్రాంతంలో, అలాగే మహబూబ్ నగర్ పట్టణంలో engineering college, law college, degree college, skill development centre, అలాగే మహబూబ్ నగర్ పట్టణానికి డ్రైనేజ్ నెట్వర్క్ను ఇంప్రూవ్ చేయడానికి రెండు వందల అరవై ఎనిమిది కోట్లతోటి కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉన్న ప్రాజెక్టును క్లియర్ చేయించి ఈరోజు టెండర్ ప్రక్రియ కూడా పూర్తి చేసి త్వరితగతిన ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వాటికి శంకుస్థాపన కార్యక్రమం దాకా తీసుకొచ్చారు. ఇట్లా అనేక ప్రాజెక్టులు ఈరోజు ముఖ్యమంత్రి గారి టేబుల్ దగ్గర ఉన్నాయి. వారికి మనం చేయాల్సింది ఒకటే, వారి మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోనే వారి శాసనసభ స్థానం కూడా ఉంది కాబట్టి వారి వారు పంపించిన పార్లమెంటు క్యాండిడేట్ను అఖండమైన మెజార్టీతోటి గెలిపించాలా. దేశవ్యాప్తంగా ఈరోజు మహబూబ్ నగర్ పేరు మారుమోగిపోతా ఉంది. ఎన్నడూ లేనంత ప్రాముఖ్యత మన బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రి కావడం, దేశవ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారి ప్రభావం పెరుగుతుండడం మన మహబూబ్ నగర్ ప్రాముఖ్యతను ఇంకా పెంచుతుంది. ఇటువంటి సమయంలో మన నాయకుణ్ణి అండగా నిలవాల్సిన అవసరం ఉంది, మన నాయకుణ్ణి ఉన్నతంగా నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ఢిల్లీ స్థాయిలో వారి పలుకుబడి పెంచే విధంగా మా తెలంగాణ రాష్ట్రం నుంచి ముఖ్యంగా మహబూబ్ నగర్ పార్లమెంటు సీటు అత్యధిక మెజార్టీతోటి గెలిపించి వారికి కానుకగా ఇవ్వాలని చెప్పి మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నా.